రైతులకు రాష్ట్రంలో రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సువర్ణ అవకాశం అయితే ప్రకటించింది. రైతులు దరఖాస్తు చేయండి, పథకం డబ్బులు పొందండి అంటూ కీలక ప్రకటన అయితే చేస్తున్నారు. ఈ నెల ఇరవై లోపు ఈ నెల ఇరవై లోపు రైతులందరూ కూడా దరఖాస్తు అయితే చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది కదా, దాంట్లో భాగంగా రైతులకు సంబంధించి వారికి సంబంధించిన భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్సు, వారి మొబైల్ నెంబరు, ఈ మూడు కలిపి ఏవైతే మనం చూసుకున్నట్లయితే రైతు భరోసా కేంద్రాలు ఆర్బీకేలో ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా దరఖాస్తు అయితే చేసుకోమంటున్నారు. సో ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రైతాంగం ఎదురు చూస్తున్న ఈ పథకానికి సంబంధించి చాలా తక్కువ టైం అయితే ఇచ్చారన్నమాట దరఖాస్తు చేసుకోవడానికి. అందరూ ఆర్బీకేఎల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. ఆర్బీకేఎల్ దగ్గరికి వెళ్ళి వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి సంబంధించి వివరాలు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. రాష్ట్రంలో annadata sukhibhava పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే ఇరవై వరకే టైం ఇవ్వడం అనేది కొంతవరకు నిరాశన అయితే కలిగించే అంశం అని చెప్పి చెప్పుకోవచ్చు. సో తర్వాత అయితే డబ్బులు విడుదల కాబోతున్నాయి. సో ఇది ఇది అప్డేట్. మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.